వెతుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే ఊరు వాళ్ళు ఏమంటున్నారు అంటే ఆయన స్విమ్మర్ మేబీ బతికిన ఉంటారు. సో అదే మనం చూస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు ఫిషింగ్ కి వెళ్తున్నారు సార్.
చేపలు okay ఓకే.
వాటర్ బంద్ చేపలు పట్టడానికి సార్. సో దీంట్లో వాటర్ వల్ల ఆయన కొద్దిగా స్లిప్ అయ్యారు.
ఓకే.
సో మన నిన్నటి నుంచి అదే సర్చ్ లో ఉన్నాము సార్.
ఓకే.
మనకి ఏం ఫ్యాటలిటీస్ లేదు.
Okay.
Houses లో ఏం వాటర్ రాలే, పొలంలో వాటర్ ఫుల్ గా వచ్చింది.
ఓకే.
అండ్ మన కంటిన్యూస్ గా వాటర్ రిలీజ్ చేసాము సార్.
Okay.
స్వర్ణ కడెం ఇది 2 నిండిపోయింది.
Okay.
Swarna and Kadem sir.
Okay.
ఇది 2 నుంచి వాటర్ మనం రిలీజ్ చేసాము సార్.
ఓకే.
అదే ఇప్పుడు పరిస్థితి సార్.
ఫైన్. అయితే ఇప్పుడు ఎవరైతే రైతుల పొలాలు పంటలు మునిగిపోయినాయో, పంటకు నష్టం జరగడం కానీ లేకపోతే ఆ పొలాలు కోతకు గురైనా కానీ, ఈ వ్యవసాయ అధికారులను అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పెట్టి ఆ డ్యామేజ్ నష్టానికి సంబంధించి రికార్డ్ చేయమని చెప్పండి.
Sir
అట్ సేమ్ టైము ఏదైనా కాలువలు కానీ ఇంకా రోడ్లు కానీ తెగిపోయి ఉంటే వాటికి సంబంధించి కూడా కొంత ఎస్టిమేట్ చేయించండి. సో దాన్ని ఇమీడియట్గా పునరుద్ధరించడం కోసం సంబంధిత మంత్రి గారితో సంబంధిత అధికారులతో నేను కూడా మాట్లాడతాను. సేమ్ టైం దీన్ని అంటే గ్రౌండ్ రియాలిటీ పరిశీలన కోసం రేపు నైట్ అక్కడికి వస్తాను. ఎల్లుండి పొద్దున్నే అక్కడ అందుబాటులో ఉంటాను. అక్కడ కలిసేసి అధికారులు కూడా చెప్పండి. So will go and have the అంటే ఆ ఫీల్డ్ విజిట్ చేద్దాం, ప్రజలు కూడా కలుసుకునే కార్యక్రమం చేద్దాం. సో ఎక్కడ ఏ సమస్య ఉన్నా తక్షణమే స్పందించి ఎవరికి నష్టం కానీ ఇబ్బంది కానీ కలగకుండా చేసే ప్రయత్నం అధికారులందరూ కూడా అప్రమత్తం చేయండి. నేను కూడా అక్కడికి వస్తాను. ఓకే, thank you collector గారు. Thank you very much.
100% sir, 100%, no problem sir.
Thank you, thank you, thank you, thank you, thank you.
Thank you.